మరి వానికి ఆట రాదురా ఆట రాకపోతే ఏంట్రా గెలవాలని ఉంది కదా ఈ రోజు ఓడినా గెలిచిన టీడీ గారి చేతిలో అశోక్ మాల కలిసిపోయినారు ఇక ముగ్గురు కలిసి ఒక టీం పేరు పెట్టుకుర మనోజ్ అశోక్ దామోదర్ ఎంఏడి డ్డుగాడు ఇట్లా భగత్ సింగ్ లెక్క అవుతాడు ఏమో చెప్పడం అదే అమాయకంగా చూస్తాడు మిత్తి చూపులు చూస్తాడు నోట్లు వెళ్ళి పెడితే ఏం చేయాలని గాడు గణేష్ గణేష్ టీవీ రూమ్ లో ఉంటాడు అంతా ఇంజనీరింగ్ చేస్తాను ఇంటర్నేషనల్ ఫ్లైట్ ఎక్కుతాను గుర్రం ఎక్కినవాడే ఆద మీద డాడీ నేను దాలే డాడీ సిగ్గులు ఎదురు నీకు చచ్చిపోయిన మీద ఒట్టి పెడుతున్నావు ఏందిరేని చీపుగా చీపులిక్కరు ఆవకాయ అంకుల్ టీసర్ గా మాట్లాడుకున్నాను అంకుల్ నేను చెప్పాను లడ్డూ స్టఫ్ తెచ్చుకుందాం రా అని అదే ఆవకేద్దా మేనేజ్ చేద్దాం పర్లేదు అన్నట్టు స్టఫ్ ఏందిరా ఆవకాయ ఏందిరా షఫ్ డేట్ స్పీకింగ్ బాబాయ్ ఎవడరా నీకు బాబాయ్ సరిపెద్దన్న ఏసాన్న మొహం చేసి ఆయన వదిలేసి నీ ముఖం ఎప్పుడే చూస్తున్నాడు నీ ముఖం చూసి వాన వదిలిపెట్టడండి అయినా మీకు బుద్ధి చెప్పే పెద్దవాళ్ళు లేదా కెమిస్ట్రీ ఎక్స్పెరిమెంట్ కోసం మిగతా లాల్కో అడిగారు కదరా చేసుకోబెట్టలో థ్యాంక్ యూ బాయ్ ఎన్రా సి అంకుల్ ఏ హాగో ఎవరు నువ్వు ఆంటోని డెంటోని షు దాంతో данటోన్ ఆంటోని ఇంటోన్ గాడు అంకుల్ ఆంటోని ఆంటోని రోటరీ క్విస్ట్ ఫైనల్ ఇయర్ ఎన్ని ఏళ్ల నుంచి చూడు అంకుల్ పరిచయమే పది నిమిషాలు గాలే బెస్ట్ ఫ్రెండ్ లెక్క పర్సనల్ క్వశ్చన్స్ ఎట్లా అడతరు నా మీరు బిహేవియర్ సెల్ఫ్ అంకుల్ లడ్డు అంకుల్ పెద్ద మనిషి కాబట్టి నేను ట్యూబ్ లైట్ లెంగ్ ఎంత డిస్కషన్ పెడతలేను ట్యూబ్ లైట్ ఏంట్రా దస్ దట్ ఇస్ లైట్ ఎక్స్‌పెరిమెంట్ ఎవడ్రా వాడు ఎలక్ట్రిషియరా ట్యూబ్ లైట్ కిప్లెట్ అంటున్నాడు ఆడే అలా అయ్యాకి ట్యూబ్ లైట్ ఉంది ఆ చెప్పు ఏమయ్యా ఎడి ఫ్రెడ్ తీసుకెలు ఎందుకు ఓడకల్ కబకొ తాయి తనక అవి తీసుకో ఓకే డాడ్ ఇగో చెప్తున్నా చూడు ఈసారి పరీక్షలలో నీకు మార్కులు తక్కువ రావాలే నీ సంగతి చూస్తా కొడుకు ఏం అని గిఫ్ట్ తీసుకొచ్చిన హ్యాపీ బర్త్డే డే మా అయ్య పోతూ పోతూ కంప్లైంట్ ఇచ్చింటారు చాలా సీరియస్ తీసుకున్న మ్యాటర్ భగత్ సింగ్ బాయ్స్ అసలు ఏం జరుగుతుందో మొత్తం చూడాలి సీసీటీవీలు పెట్టించలే గుడ్ ఈవినింగ్ సార్ మీకోసం ఒక గిఫ్ట్ లాంగ్రాల్లో మీకు ప్రాబ్లం అవ్వచ్చు ప్లీజ్ హ్యాండిల్ రెడీ బాయ్స్ ఏం చేయబోతున్నారు వీళ్ళు అందుకేనా క్యాంపస్ క్యాంపస్లో ఒక్క సీసీ కెమెరా కూడా ఉండదు సూపర్ అన్న మరి ఎట్లుంటారా మనతోని తర్వాత అంతా మంచిగానా అన్న అంత అంతా బాగానే ఉండేరా కానీ మనోజ్గాడే మా గ్యాంగ్లోకి వైరస్ వైరస్ని తీసుకొచ్చు ఏందన్నా అది ఓకేండి అరే చూసిన అవ్వారు కదండి అది జస్ట్ టైం పాస్ కోసం టైం పాస్ ఏంటండి మరి నువ్వు అలా చూస్తుంటే ఏం చేయాలి సిగ్గుతో తల దించుకోవాలా లేదా భయంతో కళ్ళు తిప్పుకోవాలా సి నాకు ఏదో ఎంటర్టైన్మెంట్ ఉండాలి కదా సో ఎంటర్టైన్మెంట్ ఏంటండి రేపు పొద్దున్న నేను ప్రేమిస్తున్న భర్త పిచ్చోండా కనిపిస్తే అర్జున్ రెడ్డిలో కొండలాగా మన ముక్కలు పౌడర్ లాగేస్తే మీరు రెస్పాన్స్బిలిటీ తీసుకుంటారా నువ్వు ఏదో స్వాతి ముత్యంలో మాట్లాడకు నేను టూ వన్ సిక్స్ బస్సే నీ గురించి కావ్య నాకు మొత్తం చెప్పింది కాచిగూడ కావ్యనా కర్మన్ గడ్ కావ్యనా రే కొండాపూర్ కావ్యారా శృతి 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 ఓకే శృతి నేను ఏం చెప్తున్నా అంటే నాతో కప్ కాఫీ తాగామంటే డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఓకే సో ఒక కప్ కాఫీ మేడం టెన్ రూపీస్ ఒక కప్పు కాఫీ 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 ఇలా అడుక్కోడకు సిగ్గులేదా ఏం సార్ ఇది నవ్వెందుకు వస్తున్నారా మీకు నవ్వుతున్నామా ఎరునవ్వులు నవ్వడం కాదురా నీకు దమ్ముంటే ఒక అమ్మాయిని పడేసి చూపి పడేయండి నాకు చేత కాదు అసలు ఈ పోర్ల పంచ అయితే నా సెలబస్ లో లేదు అదేంటి ఇప్పటిదాకా ఏమైనా లవ్ చేయలేదా చేసినామా ఇప్పుడు టెన్త్ వరకు క్రికెట్ లవ్ చేసినా ఇంటర్లో సినిమాలు నువ్వు చేసిన సైలెన్స్ ఏందిరా సైలెన్స్ చదువుకుని లైబ్రరీకి వస్తారా ఇంటికి పోటీ అమ్మాయి లేని కళ నేను పడలే ఎందుకు మామా వచ్చి పడిపోద్దు మామా అంటే లేడీస్ మ్యాటర్స్ కదా హ్యాండ్ స్వెట్టింగ్ లెగ్ షేకింగ్ షైస్ కమింగ్ ఒక్కవేళ ఎవరైనా అమ్మాయి నువ్వు నాకు నచ్చావు ప్రేమించుకుందాం రా కలిసిందాం రా అంటే చేస్తే మనల్ని చేస్తారు మామా అశోకాన్ని చేస్తారు మన మామా జిల్లా పరిషత్ హై చదివిన నాలెడ్జ్ చెప్తున్నారా మీరు లైఫ్ మీరు ఎంత కొట్టుకున్న కథలు ఆడినా చివరికి మీరే కలుస్తారా ప్రేమించుకుంటారు పెళ్లి చేసుకుంటారు పిల్లలు కూడా అంటారు రా ఆ పిల్లలకు పేరు ఆడబెడతాడు ఏం చూస్తున్నావు నీకెవరు దొరకరు ఈడ బస్సు పిల్లలకి కలపడి పడి పడి ఆమె పీకి పీకి పిచ్చోడైపోతాడు మావా ఇది గ్యారంటీ ఆ ఫ్రీ బర్డ్ రా నాకు ఇట్లాంటివి ఏం లేవు నన్ను చూసి ఏ అమ్మాయి ఇంప్రెస్ అవ్వదు నన్ను ఏ అమ్మాయి ఇష్టపడదు నన్ను ఏ అమ్మాయి లవ్ చెయ్యదు లెటరా ఎవరికి అది టెలిగ్రామ్ అమ్మకి ఏమైనా అయిందా నాన్న లారీ కుదిస్తున్నా చెప్పడం బాగా తట్టుకోగలను చెప్పడం హాయ్ డీడీ ఏంటి లైబ్రరీలో తెగ అబద్ధాలు చెప్తున్నా నీకెవరు ఇంప్రెస్ అవ్వరు నేనెవరు ఇష్టపడరు అనుకుంటున్నావు కానీ నువ్వంటే అంటే చాలా మందికి ఇష్టం నాకు ఇంకా ఇష్టం అది చెప్పడానికి ఈ లెటర్ నేను ఎవరు ఏంటి ఇలాంటి డీటెయిల్స్ ఎక్స్పెక్ట్ చేయకు బట్ మ్యాటర్ ఇది ఇట్లు ఓ అమ్మాయి అమ్మాయి నీ కొంచెం ఓవర్ అనిపించట్లా హ్యాండ్ రైటింగ్ చూసుకొని పెట్టేస్తావా రే ఆ హ్యాండ్ రైటింగ్ లో కరుస్తున్నారా ఎందుకు తెలుసా అమ్మాయిల కూడా కరుస్తుంటాయి కాబట్టి లెటర్ అమ్మాయి ఏ బోకన రాసాడు రా లెటర్ మామ మమ్మల్ని అనుమానిస్తున్నావారా మామ ఎంత మంది లైఫ్ లో నేనే ఏంజిల్ ప్రియా డాడీ స్టిల్ ప్రిన్సెస్ పర్ల్స్ అమ్మంతా మీకు తెలుసా జిల్లా పరిషత్ స్కూల్ తెలుగు మీడియం రా ఇవన్నీ లత్కోర్ పని చేసి ఉంటాయి కదా అట్లాంటిది ఇయ్యాల మీరు నాతో అరే అరే డిడి ఒక అమ్మాయి నీకు లెటర్ రాస్తే నమ్మలేకపోతుందో చూడు అదిరా నీ దరిద్రం అంతకన్నా దరిద్రం ఏంటంటే ఆ అమ్మాయి నీకు లెటర్ రాయడం అది కరెక్టే నీ ఇంట్రెస్ట్ అమ్మాయిలే కాదు కదా